కర్నూలు నగరంలోని సమాచార శాఖ భవనం దగ్గర యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా గడివేముల మండలం తెలుగు ప్రభ పత్రికలో జర్నలిస్టుగా విధులు నిర్వహిస్తున్న మహబూబ్ బాషా మృతి జర్నలిజానికి తీరని లోటు అని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్ష కార్యదర్శులు నీలం సత్యనారాయణ, చిన్న రామాంజనేయులు పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం సమాచారం శాఖ భవనం వద్ద మహబూబ్ బాషా మృతి సందర్భంగా సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహబూబ్ బాషా పలు సంస్థలో జర్నలిస్టుగా పనిచేశాడని అన్నారు. అదేవిధంగా జర్నలిస్టు సంఘాలకు ఆయన చేసిన కృషిని కొనియాడారు. మండలంలో ప్రజలు సమస్యల కోసం నిరంతరం అధికారుల సహకారంతో పనిచేశాడని అన్నారు. అనంతరం యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు నీలం సత్యనారాయణ, కార్యదర్శి చిన్న రామాంజనేయులు మాట్లాడారు.
నువ్వు ఏం మాట్లాడినా నోట్లో నోట్లో గునుకున్నా వినపడుతుంది ఈడ.
అదే, అందుకోసం.
నీ గుండె చప్పుడు కూడా వినపడుతుంది అట్లా. చెప్పండి అన్న ఒకసారి మళ్ళా.
గడివేముల మండల రిపోర్టర్.
కొంచెం ఉండు, ఏం చేస్తున్నావు?
కామ్రేడ్ మహబూబ్ బాషా గారు గడివేముల మండల పల్లె వెలుగు బాషాగా పేరుగాంచి జర్నలిజం వృత్తిలో తనకంటూ ఒక శైలిని ముద్ర వేసుకున్నాడు. అతను నిన్నటి దినం అనగా 22/12వ నెల 2024 సంవత్సరంలో ఉదయం 6 గంటల ప్రాంతంలో గుండెపోటు వచ్చి హఠాన్మరణం చెందారు. తన ఇంటి దగ్గర ఇంటిపై నిర్మాణంలో జరుగుతున్న భాగంలో పైకి వెళ్ళాడు. అక్కడ కొంత పని చూసి పైన వాకింగ్ చేస్తుండగా అలా సడన్గా కుప్పకూలిపోయాడు. కుప్పకూలిపోయిన వ్యక్తిని కిందికి తీసుకొచ్చారు. కిందికి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులందరూ చూడగా అంతా చివరికి ప్రాణం వెళ్ళిపోయింది. అప్పుడు ఏం చేసేది లేక అందరూ సమాచారం బయటికి రావడం. అతని వయసు 45 సంవత్సరాలు. అతనుకు ఒక భార్య, ఒక కూతురు, ఒక కుమారుడు మాత్రం ఉన్నారు. పిల్లలు ఇద్దరు డిగ్రీ ఒకరు, ఇంటర్మీడియట్ ఒకరు చదువుతున్నారు. మధ్యతరగతి, బిలో మధ్యతరగతి కుటుంబము. ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాల్సిన వయసులో అతను హఠాన్మరణం చెందిన కుటుంబము చాలా విషాద వదనంలో ఉన్నారు. అలాగే వృత్తిపరంగా మహబూబ్ బాషా గారు సంఘజీవి అని చెప్పవలెను. ఎన్ని సంఘాలు ఉన్నా అని కూడా మండలం వరకు అందరు కలిసికట్టు పనిచేయాలనే వాదన వినిపించేవాడు.
అలాంటి మహబూబ్ బాషా మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అతను అందరినీ ఐక్యత పరుస్తూ జర్నలిస్టుల మధ్యలో ఎలాంటి తేడాలున్నా, పొరపచ్చాలున్నా దాన్ని సమసిపోయి అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై రావాలనే నినాదంతో పనిచేసే వ్యక్తిగా మహబూబ్ బాషా పేరు గడించాడు. అతని ఆశయాలను మనమందరం మున్ముందు భవిష్యత్తు తీసుకుపోవాలని, అతని లేని లోటును మనము ఎవరము తీర్చలేకపోయినా దాని వంతు ఆశయ సాధనలో ముందుకు పోవడమే మనం అందరికి ఇచ్చే ఘనమైన నివాళి అని తెలుస్తున్నా. నేను నీలం సత్యనారాయణ, United Journalist Forum President.
Comrades, ఈరోజు మహబూబ్ బాషా అకాల మృతి మనకు తీరని లోటు. మహబూబ్ బాషా జర్నలిస్ట్ వృత్తిని ప్రాణంగా ప్రేమించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు భౌతికంగా మనకు దూరం కావడం చాలా బాధేస్తుంది. ఆయన జ్ఞాపకాలు మాత్రం మన వెన్నంటే ఉంటాయి. అయితే ఆయన ఆశయాలను కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇకపోతే పేదరికం నుంచి వచ్చిన ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి మన United journalist forum demand చేస్తుంది. ప్రధానంగా ప్రభుత్వం నుంచి ఏవైతే పథకాలు రావాలనో ఆ కుటుంబానికి అందించాలని. బిలో ప్రావర్టీ ఉన్నాడు కాబట్టి ఆయనకు రేషన్ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి జర్నలిస్ట్ పరంగా కూడా, వృత్తిపరంగా కూడా ఆయన సేవలు అందించాడు. కాబట్టి వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబానికి అందించాల్సిన పథకాలన్నీ వర్తింపచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అదే భాగంగా ఆయనకు పథకాలు అందే వరకు కూడా శక్తి వంచన లేకుండా మా సంఘం కృషి చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు చిన్నరామాంజనేయులు, United journalist forum జిల్లా కార్యదర్శి. Thank you.